హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అయితే తయారు చేసుకున్నాం. దాన్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇదైతే చాలా ఈజీగా మీరు తయారు చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పర్ఫెక్ట్ కొలతలతో మనం అయితే ఈరోజు చూపించడం జరుగుతుంది. ఆరు కేజీలు చికెన్ తీసుకుంటున్నాం, ఆరు కేజీలు రైస్. ఒక ముప్పై ఐదు మందికి అయితే ఈరోజు క్యాటరింగ్ చేయబోతున్నాం. అదైతే మీకు చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో అయితే ఈరోజు చూపించబోతున్నాం, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ముందుగా అయితే మనం ఒక ఆరు కేజీల చికెన్ అయితే శుభ్రంగా ఈ సైజ్ అయితే ముక్కలు కొట్టించుకున్నాం దమ్ బిర్యానీ సైజ్కి. అయితే ఈ ముక్కలన్నీ కూడా శుభ్రంగా కడుక్కుని అండీలు అయితే వేసుకున్నాం. ఇప్పుడు మనకి ఏ విధమైన సామాన్లు కావాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను, చూడండి. ముందుగా ఉప్పు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, నెయ్యి, ఎండు కొబ్బరి పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి, పసుపు, నిమ్మకాయలు, కారు నిమ్మకాయలు అయితే మనం పిండుకుని పక్కన పెట్టుకున్నాం. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్, ఆనియన్స్ అయితే ముక్కలు కోసుకుని దీన్ని వేపుకుని అయితే పక్కన పెట్టుకున్నాం. ఇదైతే గరం మసాలా, ఇది మెంతాకు, కొత్తిమీర, ఆయిల్ ప్యాకెట్, పసుపు. ఇవైతే మన బిర్యానీ సరుకులు అయితే చూడండి. ముందుగా యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ అనాస, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొద్దిగా మొగ్గలు, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం. పెరుగు చూపించడం మర్చిపోయాను. పెరుగు చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ క్వాంటిటీకి అయితే ఒక కేజీ పావు పెరుగు అయితే పడుతుంది మొత్తం. ముందుగా కారం అయితే వేసుకున్నాం. అంటే రెండు స్పూన్ల కారం కారం వేసుకుంటున్నాను నేను ఈ క్వాంటిటీకి, అంటే పెద్ద స్పూన్లు రెండున్నర స్పూన్లు. తర్వాత ఉప్పు ఒక రెండు స్పూన్లు, నెయ్యి అంటే ఇది రెండు వందల యాభై గ్రాముల నెయ్యి, ఇది సగం అయితే వేసుకుంటున్నాను. మిగతాది తర్వాత వేసుకుందాం లాస్ట్లో. ముందు ఇప్పుడు మనం సగం అయితే వేసుకున్నాం. ఇది ధనియాలు, జీలకర్ర పౌడర్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం రెండు పెద్ద స్పూన్లు అయితే తీసుకున్నాం.
పసుపు, ఇది మనం మొత్తం తయారు చేసుకున్న గరం మసాలా, మెంతాకు, కొత్తిమీర, పుదీనా సగం వేసుకుని సగం పక్కకు పెట్టుకున్నాం. ఇదైతే వెండు కొబ్బరి పేస్ట్ పట్టుకున్నాం. రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం. ఈ ఆరు నిమ్మకాయల రసాన్ని కూడా దీంట్లో వేసుకుందాం. గింజలు పడితే చేదుగా ఉంటాయి. ఒకవేళ గింజ గింజలు లాంటివి ఏమైనా పడితే మాత్రం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేపుకుని పక్కన పెట్టుకున్న డ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. మిగతాది మనం తర్వాత ప్రాసెస్లో ఉంచుకుందాం. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని శుభ్రంగా కలుపుకుందాం. ఈ విధంగా అయితే కలుపుకుని అయితే చూడండి ఎలా కలిపాము. ముక్క అంతా పర్ఫెక్ట్గా కలిసేలాగా అయితే మనం చేసుకున్నాం. ఒక ఇరవై నిమిషాలు అయితే దీన్ని మగ్గబెడదాం. ఆ తర్వాత పెరుగేసుకుని అయితే కలుపుకుందాం. అంటే వెంటనే పెరుగు కలపడం వల్ల ఏమవుతుందంటే ఇది మసాలా అనేది ముక్కను పట్టదు, డివైడ్ అయిపోతుంది. అందుకోసం ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు మనం పక్కన పెట్టుకుని ఆ తర్వాత అయితే మనం పెరుగు వేసుకుని కలుపుకుని కంటిన్యూ చేద్దాం. మనం ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే పెరుగు అయితే వేసుకున్నాం. చాలు, పెరుగు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మొత్తం ఇదంతా కూడా శుభ్రంగా కలిపేసుకున్నాం.
కొంతమంది అయితే ముందు పెరుగు వేసుకుంటారు. ఆ పెరుగు వేసేసుకోవటం వల్ల ముక్కనైతే మసాలా అనేది సరిగ్గా పట్టదు. అంటే ఆ నెయ్యి అలాంటివి వేస్తూ ఉంటాం కాబట్టి ఆ ముక్కలో ఉన్న మసాలాని అయితే పక్కకి విడగొట్టేద్ది. అందుకోసం మనం ఎప్పుడైనా సరే తయారు చేసుకున్నప్పుడు, మనం దమ్ బిర్యానీ ట్రై చేసినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మసాలా కూడా ప్రతి ముక్కని బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం కలిపేసుకున్న తర్వాత మొత్తం ముక్క ముక్క కూడా శుభ్రంగా మ్యాక్సిమం ఏంటంటే మనం ఖచ్చితంగా ప్రతిదీ ప్రతి ముక్కకు కూడా ఈ మసాలా అనేది పట్టేలా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని అయితే ఇప్పుడు మనం పక్కకు పెట్టుకుందాం. ఈ విధంగా శుభ్రంగా కలిపేసుకున్నాం కాబట్టి ఒక రెండు గంటలు అయితే మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. ఒక రెండు గంటల తర్వాత అయితే మనం కంటిన్యూ చేద్దాం మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, రెండు గంటలు అయితే పూర్తయింది. చూడండి, పూర్తిగా మ్యాగ్నెట్ అయింది. చూసారు ఎంత పర్ఫెక్ట్గా ఉందో. వాటర్ అయితే వేసుకుందాం. పద్దెనిమిది లీటర్ల వాటర్ అయితే వేసుకున్నాం. అంటే ఆరు కేజీలు బిర్యానీ కాబట్టి ఎప్పుడు కూడా కేజీకి ఒక మూడు లీటర్ల వాటర్ అయితే లెక్క దమ్ బిర్యానీ. ఉల్లిపాయలు వేపుకున్న ఆయిల్ అయితే ఉంది, ఆ ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ సరుకులు అయితే వేసుకుందాం మొత్తం. అదిగో చూడండి, ఇప్పుడు ఆకు, యాలకులు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, స్టార్ అనాస, లవంగాలు ఇవన్నీ కూడా వేసేసుకుందాం. రెండు గుప్పిడ్లు సాల్ట్ అయితే వేసుకుందాం. ఒక గరిటెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఈ పక్కనే ఈ పొయ్యి పై ఎక్కించుకున్నాం. చూడండి, ఇప్పుడే ఎక్కించుకున్నాం. ఇది ఇదైతే అంటే మనకి ఆ పక్కన వాటర్ పెట్టుకున్నాం కాబట్టి ఇది అయితే మరిగిన తర్వాత మనం రైస్ అయితే వేసుకున్నాం. ఆ వేసుకున్న తర్వాత ఇంతలో స్లో ఫ్లేమ్ లో ఉండటం వల్ల కాసేపు వాటర్ అది మరిగి మరిగిన తర్వాత వాటర్ అయితే కొంత దీంట్లో పోసుకుని కొద్దిగా వాటర్ అయితే మరిగింది. ఇప్పుడైతే మనం రైస్ వేసుకోవటానికి రెడీ అవుదాం.
రైస్ అయితే వేసేసుకుంటున్నాం ఇప్పుడు. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. చూడండి, ఈ పక్కన అయితే చూసారా, ఈ ముక్కల నుంచి కొద్దిగా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయింది చూడండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన దాన్ని అయితే మనం ఒక పొర కింద వేసుకుందాం. చూడండి, అంటే ఇదైతే ఒక మూడు రౌండ్ల కింద వేసుకుంటాను నేను. ప్రస్తుతం అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి ఇది ఒక లేయర్ కింద వేసుకుని అలా ఉంచుకుందాం. మళ్ళా ఒక ఒక మూడు నిమిషాల గ్యాప్లో ఇంకో లేయర్ వేసుకుందాం. మళ్ళీ ఒక నాలుగు నిమిషాల గ్యాప్లో అలా వేసుకుందాం. ఎందుకంటే అడుగుని ఏమవుతుందంటే ఆ యొక్క హీట్ వస్తుంది కదా, హీట్కి అడుగునున్నది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాంట్లో మగ్గిపోద్ది. మళ్ళీ రెండోసారి ఈ వాటర్ మీద అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అయింది కాబట్టి ఇక్కడ మళ్ళీ రెండో పొరలో మనం సెవెంటీ పర్సెంట్ వేసుకుంటాం కాబట్టి ఈ పైకి వచ్చేటప్పటికి కొంచెం హీట్ అనేది తగ్గుతుంది. దానివల్ల మళ్ళీ లాస్ట్లో ఒక ఎయిటీ పర్సెంట్ లాస్ట్లో వేసుకుంటాం. ఆ కింద ఉన్నది ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ పలుకు ఉంటుంది కాబట్టి ఆ పలుకు ఆ కింద ఆ యొక్క చికెన్ పీసెస్ కిందకి ఆ ఆవిరి దానికి తగులుతుంది. ఆ తగలటం వల్ల పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ అయిపోద్ది, పర్ఫెక్ట్గా వస్తుంది అప్పుడైతే. ఇది ఏమాత్రం మీరు ఈ క్వాంటిటీ చూసుకోకుండా వేస్తారంటే మాత్రం బిర్యానీ అయితే మీకు చేతికి దొరకదు, అంటే మొక్క ఉడకపోవటం అలాంటివి జరుగుతుంది. మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు సెకండ్ లేయర్ కింద వేసుకుందాం ఇది.
అంటే మూడు స్టెప్పులు. ప్రతి ముందు స్టెప్లో ఒక రెండు కేజీలు వేసుకున్నాం రైస్, రెండో స్టెప్లో ఒక రెండు కేజీలు వేసుకున్నాం, ఇంకొక రెండు కేజీలు అయితే లాస్ట్లో ఉంటుంది. అది ఒక ఒక నాలుగైదు నిమిషాలు చూసుకుని అది కూడా వేసేసుకున్నాం. ఇది వేసుకున్న తర్వాత అయితే అర్జెంటుగా మనం మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మొత్తం రైస్ అయితే కుక్ అయిపోయింది, ఇంచుమించు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయిపోయింది. చూడండి, ముద్ద ముద్దల కింద అయితే వేసుకోకూడదు, పర్ఫెక్ట్గా ఒక లేయర్ వైడ్గా రావాలి. అలా వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిగా పుదీనా, కొత్తిమీర, డ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, నెయ్యి ఫైనల్గా కదా. మొత్తం అయితే వేసేసుకుని ఆపు. ఒక ఐదు నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు చూసారా, ఇంతకుముందు ఆ పక్కకు ఉండేది, ఇప్పుడు ఈ పక్కకైతే మార్చడం జరిగింది. అంటే నాలుగు మూలల పర్ఫెక్ట్గా తగులుతుంది మంట అలా తిప్పుకోవటం వల్ల. అది కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి మీరు. అంటే గ్యాస్ పొయ్యి మీద వేసేవారు మాత్రం, చిన్న క్వాంటిటీ మీద అయితే మ్యాక్సిమం ఏమవ్వదు. అంటే ఇది కొంచెం ఒక ఆరు కేజీలు ఎక్స్ట్రా ఎక్కువ వేస్తున్నాం కాబట్టి దానివల్ల ఏంటంటే ఫ్లేమ్ అనేది సెంటర్లో తగలకుండా నాలుగు మూలలా తగులుతుంది. ఇది మాత్రం మర్చిపోకండి, మస్ట్ అండ్ should ఇది.
పది నిమిషాలు అయితే పూర్తయింది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి మీరు చూసుకోండి. పది నిమిషాలు అయితే పూర్తయింది. ఒకసారి చూడండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూపించి మొత్తం దగ్గరికి. ఆల్మోస్ట్ అయితే బాగా రెడీ అయిపోయింది. అయితే ఇంకైతే ఫైనల్గా బిర్యానీ అయితే దింపేసుకుందాం. పర్ఫెక్ట్గా వచ్చింది మన హైదరాబాదీ దమ్ బిర్యానీ. ఎందుకంటే మనం ఈ సైడ్ ఎందుకు ఖాళీ చేసామంటే ఒకవేళ తడి లాంటిది ఏదైనా ఉంటే మనకు తెలిసిపోతుంది. ఈ మూల చెక్ చేసుకోవాలి. వాటర్ ఏది లేదు కాబట్టి ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఈ విధంగా ట్రై చేయండి, మీకు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఏదైనా ఉంటే కామెంట్ ద్వారా మాకు మెసేజ్ పెట్టండి, మేమైతే మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ముక్కోడి చూపిస్తాం మీకు. అదిగో చూడండి, చూసారా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you to all. చూడండి ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బిర్యానీ. పీసులు చూస్తే మీకు అర్థమైపోద్ది, జస్ట్ అలా ముట్టుకుంటే విడిపోద్ది. కాసేపట్లో టేస్ట్ చూసి అయితే మీకు చెప్దాం.